Welcome to J P News.
AP లో జరుగుతున్న tenth పబ్లిక్ పరీక్షల వేళ విద్యార్థులు టెన్షన్ పడొద్దని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సూచించారు. జీవితంలో పదో తరగతి పరీక్షలు కీలకమైనప్పటికీ అవే జీవితం కాదన్నారు. ఏడాది పాటు నిద్రపోకుండా చదివిన మీ కష్టాన్ని ప్రతిబింబించేలా ప్రతి ప్రశ్నకు నైపుణ్యంతో జవాబు రాయాలన్నారు. కేంద్రానికి ముందుగానే వెళ్లి మనసుని ప్రశాంతంగా ఉంచుకొని పరీక్షలు బాగా రాయాలన్నారు. పరీక్షలు బాగా రాసి మంచి ఫలితాలను సాధించాలని ఆకాంక్షించారు. విద్యార్థులు కంగారు పడకుండా ఆలోచించి సమాధానాలు రాయాలని సూచించారు. పరీక్ష కేంద్రాలకు అరగంట ముందే చేరుకోవాలని సూచించారు. ఆ దిశగా ప్రభుత్వం ఆర్టీసీ బస్సులలో హాల్ టికెట్ చూపించిన విద్యార్థులకు ఫ్రీ సర్వీస్ ఇస్తుందని తెలియజేశారు. విద్యార్థులకు పరీక్షల సమయం ఎంతో విలువైందని, ఈ విషయాన్ని ప్రతి విద్యార్థి తెలుసుకొని మంచి ఫలితాలను సాధించాలని పదో తరగతి విద్యార్థులకు ఆల్ the best చెప్పారు. పరీక్ష కేంద్రాల వద్ద నూట నలభై నాలుగు సెక్షన్ విధించినట్లు వెంకటగిరి ఎస్ఐ సుబ్బారావు తెలియజేశారు. విద్యార్థులను ప్రశాంత వాతావరణంలో పరీక్షలు రాసేందుకు అందరూ సహకరించాలని కోరారు. పరీక్షా కేంద్రాలకు వెళ్లే మార్గాల వద్ద ఎలాంటి ట్రాఫిక్ అంతరాయం కలిగించవద్దని తల్లిదండ్రులను, ప్రజలను హెచ్చరించారు. పరీక్ష సమయంలో పిల్లలకు హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు పరీక్ష కేంద్రాల వద్దకు అంబులెన్స్ సర్వీస్ వచ్చి వెళ్లే విధంగా అందరూ సహకరించాలని సూచించారు. విద్యార్థులు ఎలాంటి టెన్షన్ పెట్టుకోకుండా పరీక్షలు బాగా రాయాలని వారికి ఆల్ the best చెప్పారు.
బయటికి రండి, లోపల ఇంకేం చేస్తారు? రండి రండి పేరెంట్స్ రండి, బాయ్ రండి అమ్మా, రండి. ఒరేయ్, ఇంకెళ్ళి కూర్చోండి రాయండి అమ్మా మీరు. రావాలి పేరెంట్స్ అంతా బయటికి రండి.
టీచర్లు అందరూ.
నమస్కారం సార్, నేను వెంకటగిరి ఎస్ఐని. ఈరోజు ఈరోజు నుంచి టెన్త్ క్లాస్ ఎగ్జామ్ స్టార్ట్ అయినాయి. మన వెంకటగిరి పరిధిలో ఆరు స్కూల్స్లో మొత్తం పన్నెండు వందల తొంభై మంది ఆ, ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. ఈరోజు మన గర్ల్స్ బాయ్స్ హై స్కూల్లో ఇప్పుడు ఎగ్జామ్ హాల్ దగ్గర ఉన్నాము. ఇక్కడ ఎగ్జామ్ ప్రశాంతంగా నిర్వహించడానికి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తూ ఉన్నారు. దయచేసి పేరెంట్స్ కూడా గమనించండి. ఫస్ట్ రోజు కాబట్టి ఓకే, కానీ పేరెంట్స్ని లోపలికి ఎలో చేయరు. గేట్ దాటి లోపలికి రాకూడదు. వెహికల్స్ అడ్డదిడ్డంగా పెట్టబాకండి. ఏమైనా అంబులెన్సులు అట్లాంటివి రావాలన్నా ఇబ్బంది అయిపోతుంది. దయచేసి పిల్లలు ప్రశాంతంగా ఎగ్జామ్ రాసేలాగా అందరూ కోఆపరేట్ చేయండి. నమస్కారం సార్.